అంతానికి ఆయన తలపెడుతున్నాడు ఒకటి రెండు కాదు చరిత్ర ఎప్పుడు క్షమించని విధంగా రాయలసీమ ప్రజల యొక్క దెబ్బ దెబ్బతినే విధంగా భవిష్యత్తులో రాయలసీమ ప్రజలు కోలుకోని విధంగా దెబ్బతీస్తున్నటువంటి వ్యక్తి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాయలసీమకు సంబంధించినటువంటి మంత్రితోనే తను ఒక తీర్మానం చేసి కర్నూలులో పెట్టవలసినటువంటి హైకోర్టు వద్దు అక్కడ బెంచ్ చాలు అని చెప్పి తీర్మానం చేయించి రాయలసీమ నేను ఉద్ధరించేశాను అని మాట్లాడుతున్న మాటలు విన్నప్పుడు ఒక రాయలసీమ వాసిగా చాలా బాధ కలుగుతుంది ఒకప్పుడు రాష్ట్రానికి రాజధానిగా కర్నూలు చేయబడ్డది తెలుగు ప్రజల ఐక్యత కోసం త్యాగం చేసింది రాయలసీమ తర్వాత శ్రీబాగ్ ఉడంబడికలో అంతకు మునుపు కూడా రాష్ట్రాలు ఏర్పాటు ఏర్పాటు కాక మునుపు తెలుగు రాష్ట్రాలు కలవక ముందు తెలుగు రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ సపరేట్గా ఉన్నప్పుడు శ్రీబాగ్ ఉడంబడికలో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది రాజధాని ఒక చోటు ఉంటే హైకోర్టు ఒక చోటు అలాంటివంటిది శ్రీబాగ్ ఉడంబడిక యొక్క తీర్మానం అన్నిటినీ తొంగలో దొక్కాడు రావాల్సినటువంటి మేలు జరుగుతున్నటువంటి మేలు చేసిన వ్యక్తుల్ని తను వాళ్ళకు చరిత్రలో పేరు వస్తుంది అని తలచి వాళ్ళని దెబ్బతీసేదానికో తర్వాత నైతే రాయలసీమ ప్రజలపైనటువంటి ద్వేషమో తెలియదు కానీ అంచెలంచెలుగా దాన్ని రాయలసీమ ప్రాంతాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఈరోజు హైకోర్టు పెడుతుంటేనే ఏముంటాయి నాలుగు టేబుల్ వేస్తారన్న మాట మాట్లాడావు మరి బెంచ్ వేస్తే బెంచ్ ఇస్తే ఆ నాలుగు టేబుల్ కూడా ఉండవు కదా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మీరు ఇంత ద్రోహం తలపెడుతున్నారు రాయలసీమ ప్రజలు మీరు రాజధాని పెట్టుకుంటే ఏం మాట్లాడలేదు హైకోర్టు అన్నది వస్తుంది అన్నటువంటి ఆశతో ఉన్నారు మరి ఈ రోజు హైకోర్టు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హైకోర్టు కర్నూలు పెట్టాలని తీర్మానం చేసి అన్ని రకాలుగా దాన్ని కేవలం ఒక సుప్రీంకోర్టు డిసిషన్ కోసం వెయిట్ చేస్తున్న సమయంలో హైకోర్టు అక్కడ వస్తుంది కదా అని చెప్పి అలైడ్ కోర్ట్స్ అన్ని కూడా అక్కడ పెట్టి ఆ ప్రాంతానికి న్యాయ రాజధానిగా చేయాలని చెప్పి తలస్తే ఈ రోజు హైకోర్టును అక్కడి నుంచి మూవ్ చేయాల ఆలోచన రావటం ఎంతవరకు సంబంధిస్తామని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను బెంచ్ ఏర్పాటు చేస్తానంటున్నావు దానివల్ల ఉపయోగం ఏంటి హైకోర్టు అనేది ఉంటే ఆ రాయలసీమ వాసుల్లో కూడా మాకు రాష్ట్రానికి సంబంధించింది ముఖ్యమైనటువంటిది ఉంది అని చెప్పి భావించే వాళ్ళం కదా దాన్ని ఎందుకు తీసేస్తున్నావు లా యూనివర్సిటీని శంకుస్థాపన చేసి పనులు కూడా మొదలుపెట్టినటువంటి లా యూనివర్సిటీని అక్కడి నుంచి తీసేయడంలోని అంతర్యం ఏంటి దానితో పాటు కడపలో వచ్చినటువంటి ఈఎంసి సెంటర్ని దాన్ని కూడా తీసేసి మరొక ప్రాంతానికి పెట్టుకుంటున్నావు ఈరోజు గతంలో నువ్వు మాట్లాడావు ఒక ప్రాంతంలో కేటాయించినటువంటివి ఒక ప్రాంతంలో జరుగుతున్నటువంటి వాటిని మార్చడం ఎంతవరకు సమంజసము అని చెప్పి నువ్వు మాట్లాడావు గతంలో ఈరోజు రాయలసీమ ప్రాంత వాసులుగా మాకు వచ్చినటువంటి హక్కును మాకు జరుగుతున్నటువంటి మంచిని మా కళ్ళ ముందర తీసుకెళ్తుంటే మాకెంత బాధ ఉంటుంది నీలాగా ఆర్గనైజ్డ్గా ఉద్యమాలు చేసేటువంటి ఇది మా దగ్గర లేకపోవచ్చు కానీ మా గుండెల్లో ఒక బాధ అన్నది కలుగుతోంది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క